Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు నువ్వే నేను-నేనే నువ్వు. సోమయ్యకు పాతిక సంవత్సరాలు నిండగానే ఉన్నట్టుండి లావెక్కడం ప్రారంభించాడు. అతడు ఎంత లావెక్కిపోయాడంటే జనం అతడేమైనా అనుకుంటాడేమోనన్న అనుమానం కూడా లేకుండా అతడి ముఖం ఎదుటే నవ్వసాగారు. సోమయ్య వైద్యుడి దగ్గరకు వెళ్ళి తను లావు తగ్గే ఉపాయం ఏదైనా చెప్పమని అన్నాడు. రోజు రెండు కోసుల దూరం ఆగకుండా పరిగెత్తు, నెల రోజుల్లో సన్నబడిపోతావు అన్నాడు వైద్యుడు. రెండు కోసుల దూరం అంటే నలుగురు నడిచే బాటల్లోనే పరిగెత్తాలి కదా. సోమయ్య ఒకరోజు అలాగే చేశాడు. దారి పొడుగునా అతడికి జనం ఎదురయ్యారు. అతడి పరుగు చూసి చాలామంది నవ్వారు. ఆ నవ్వేవాళ్లలో ఒకడు సోమయ్యను ఎందుకలా పరిగెడుతున్నావని అడిగి సంగతి తెలుసుకున్నాడు. మరునాడు సోమయ్యకు ఇంతకుముందు రోజు కంటే ఆ రోజు దారి పొడుగునా ఎక్కువ మంది జనం కనిపించారు. ఇక ఈ పని కాదు అని అనుకుని సోమయ్య తెల్లవారుజామునే లేచి పరిగెత్తాలని అనుకున్నాడు. ఒక రోజున అలాగే చేశాడు. ఒకరిద్దరూ దారిలో కనిపించినా లోగడలాగా నవ్వేవాళ్ళు ఎక్కువ కనిపించలేదు. కానీ తెల్లవారుజామున లేవడం అతడికి చాలా ఇబ్బందిగా తయారైంది. ఆ సమయంలోనే అతడికి గాఢంగా నిద్రపడుతున్నది. సోమయ్య మళ్ళీ వైద్యుడి దగ్గరకు వెళ్ళి, పరిగెత్తడం చాలా కష్టంగా ఉన్నది, అది నా వల్ల కాదు, ఇంకా సులభమైన ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగాడు. అదెంత భాగ్యం, ఆహారం మితంగా తీసుకో, రోజు ఒక లోటా పాలు, ఒక లోటా పళ్ళరసం, నిమ్మకాయంత మజ్జిగన్నం తిన్నావంటే నీ లావు తగ్గిపోవడానికి రెండు నెలలు చాలు అన్నాడు వైద్యుడు. సోమయ్య వైద్యుడు చెప్పినట్లే రెండు రోజులు చేశాడు. ఆ రెండు రోజులకే అతడికి ఎక్కడలేని నీరసము వచ్చేసింది. తిండి కోసం మొహం వాచిపోయాడు. కొంత చిక్కిన మాట నిజం. అయితే సోమయ్య మూడో రోజున మామూలుగా భోజనం చేశాడు. తిరిగి మామూలుగా అయిపోయాడు. సోమయ్య వెంటనే వైద్యుడి దగ్గరకు పోయి, రెండు రోజులు మితంగా తిన్నాను, బాగా చిక్కిపోయాను. మూడో రోజున ఆగలేక మామూలుగా భోజనం చేశాను, మళ్ళీ మామూలుగా లావెక్కిపోయాను. ఇలా అయితే ఎలా? పూర్తిగా చిక్కి అలాగే ఉండిపోవాలంటే ఎన్నాళ్ళు మితంగా తినాలి అని అడిగాడు. ఎన్నాళ్ళేమిటి, నువ్వు బతికున్నన్నాళ్ళు ఇలాగే మితంగా తినాలి. ఎప్పుడైతే మామూలుగా తినడం ప్రారంభిస్తావో అప్పుడు వెంటనే మళ్ళీ లావెక్కడం ప్రారంభమవుతుంది. అది నీ శరీరతత్వం అన్నాడు వైద్యుడు. బ్రతికున్నన్నాళ్ళు తిండి లేకుండా మాడిపోవటం నా వల్ల కాదు, ఇంకేదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని సోమయ్య ప్రాధేయపడ్డాడు.
నా దగ్గర ఒక మందు ఉన్నది, అది వాడి చూడు అంటూ వైద్యుడు సోమయ్యకు పది గుళికలు ఇచ్చి రోజూ ఒకటి చొప్పున ఉదయమే వేసుకోమన్నాడు. మరునాడు సోమయ్య ఒక గుళిక మింగాడు. గొంతంతా భగ్గుమన్నది. నాలికపై అదోరకం మంట పుట్టింది. ఆ రోజంతా అతడేం తినలేకపోయాడు. ఆ గుళికలో బలవర్ధక ఆహారం ఏమైనా ఉన్నదో ఏమో, అతడికి నీరసం మాత్రం రాలేదు. మర్నాటికి సోమయ్యకు నాలుక మంట కొంచెం తగ్గినట్లు అనిపించింది. కానీ మళ్ళీ గుళిక మింగగానే యథాప్రకారం నాలుక మండసాగింది. ఆ రోజున కూడా అతడేమీ తినలేకపోయాడు. అసంతృప్తిగా ఉన్నప్పటికీ సోమయ్య వైద్యుడిచ్చిన గుళికలన్నీ మింగాలని అనుకున్నాడు. ఆ రాత్రి సోమయ్య ఇంటికి ఒక మరగుజ్జువాడు వచ్చాడు. వాడు పొరుగురు వెళుతూ వాన కారణంగా సోమయ్య ఆతిథ్యం కోరాడు. సోమయ్య అతడికి మర్యాద చేసి మంచి భోజనం పెట్టాడు. తాను మాత్రం ఏమీ తినలేదు. నువ్వు చాలా మంచివాడివి. ఇలాంటి ఆతిథ్యం నాకు ఎవ్వరూ ఇవ్వలేదు. కానీ నాతో కలిసి నువ్వు భోజనం చేయకపోవడం చాలా బాధగా ఉంది అన్నాడు మరగుజ్జు. అప్పుడు సోమయ్య మరగుజ్జుకు తన కథ చెప్పాడు. అంతా విని మరగుజ్జువాడు, నీ సంగతి సరే, నువ్వు కావాలనుకుంటే సన్నబడవచ్చు, మరి నా సంగతేమిటి? నన్ను పొడవాటివాడుగా చేయగల వైద్యమే లేదు. అంతా నా మరుగుజ్జుతనం చూసి నవ్వుతున్నారు. నేనేం చేయాలి అని అడిగాడు. అవును పాపం, నీది నాకంటే పరమదీనస్థితి అన్నాడు సోమయ్య జాలిగా. నువ్వనే పరమదీనస్థితి నాది కాదు నీది అన్నాడు మరగుజ్జు. అదెలా అన్నాడు సోమయ్య ఆశ్చర్యంగా. నువ్వు లావుగా ఉండటం వల్ల నీకు వచ్చిన నష్టం ఏమున్నది? అన్ని పనులు బాగానే చేసుకోగలుగుతున్నావు. అయితే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారని సన్నబడాలని అనుకుంటున్నావు. అంటే నిన్ను చూసి నవ్వేవాళ్ల కోసం నువ్వు శ్రమపడాలని అనుకుంటున్నావన్నమాట. మరి నీది దీనస్థితి కాక మరేమిటి అన్నాడు మరగుజ్జు. అయితే నిన్ను చూసి ఎవరైనా నవ్వితే నీకు బాధగా ఉండదా అని అడిగాడు సోమయ్య. మొహమాట పడకుండా ఒక సంగతి చెప్పు. నా ఆకారం చూసి చాలామంది నవ్వుతారు. వాళ్లతో పాటు నువ్వు నవ్వుతావా లేదా అన్నాడు మరగుజ్జు. సోమయ్య ఆ మాట నిజమేనని ఒప్పుకున్నాడు. అలాగే నీ ఆకారం చూసి నవ్వే వాళ్లతో నేను నవ్వుతాను, అవునా అన్నాడు మరగుజ్జు. అంతే కదా మరి, నీ ఆకారం చూసి నాకు, నా ఆకారం చూసి నీకు నవ్వు రావడం సహజం అన్నాడు సోమయ్య. అది సంగతి. ఇప్పుడు మన సమస్యల పరిష్కారానికి ఎంత సులువైన మార్గం ఉన్నదో చెబుతా విను. ఎవరైనా నిన్ను చూసి నవ్వారనుకో, అప్పుడు నువ్వే నేననుకో. నన్ను చూసి ఎవరైనా నవ్వినప్పుడు నేనే నువ్వనుకుంటాను. ఇంక బాధేముంది అన్నాడు మరగుజ్జు నవ్వుతూ. మరగుజ్జు మాటల్లో ఎంతో నిజం ఉన్నదని అనిపించింది సోమయ్యకు. ఆరోగ్యం బాగా ఉన్నప్పుడు ఎవరో చూసి నవ్వారని మన శరీరాన్ని బాధ పెట్టుకోవడం ఎందుకు?
ఆహార పానీయాల పట్ల ఉన్న ఇష్టాన్ని చంపుకోవడం ఎందుకు? సోమయ్య మరగుజ్జుకు నమస్కరించి, నీకు ఆతిథ్యం ఇవ్వడం నాకు మేలే అయింది. నువ్వు మహాజ్ఞానిలా హితబోధ చేశావు. ఇంకా నాకు ఏ సమస్యలు లేవు అన్నాడు. ఆ తరువాత సోమయ్య లావు తగ్గలేదు. కానీ అతన్ని చూసి నవ్వే జనం మాత్రం క్రమంగా తగ్గిపోయారు. ఎదుటివాడికి బాధ కలిగించలేనప్పుడు అలా నవ్వడం ఎవరికీ ఇష్టం ఉండదు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.